అక్కినేని నాగార్జునకు సంబంధించిన ఎన్ కన్వెన్షన్ సెంటర్పై ఆ రోజు నందమూరి బాలకృష్ణ చెప్పిందే నిజమైంది. నందమూరి బాలకృష్ణకి అక్కినేని నాగార్జునకి మధ్య ఇండస్ట్రీలో కోల్డ్ వార్ నడుస్తుందని చాలా రోజులుగా ఒక రూమర్ అయితే స్ప్రెడ్ అయి అయింది. ఇక వీరిద్దరూ కలిసి ఇప్పటి వరకు ఎలాంటి ఈవెంట్స్లో కూడా ఎక్కువగా పాల్గొనలేదు. ఒకవేళ ఇద్దరు ఒకే ఈవెంట్లో పాల్గొనాల్సి వచ్చినా ఎడమొహం పెడమొహంగా ఉంటారు. వీరి తల్ తండ్రులు ఎంతో బాగా కలిసి ఉన్నప్పటికీ వీరి మధ్య మాత్రం సఖ్యత లోపించింది. ఇండస్ట్రీకి వచ్చిన కొత్తలో వీరు చాలా బాగా కలిసి ఉన్నారు. అన్నదమ్ముల్లా కలిసిమెలిసి పనిచేసేవారు. కానీ ఆ తర్వాత ఇద్దరి మధ్య ఎక్కడ గొడవ వచ్చిందో కానీ ఇద్దరి మధ్య ప్రస్తుతం మాటలు లేవు. అయితే తాజాగా నాగార్జునకి సంబంధించిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ని అక్రమ కట్టడం అని తెలంగాణ ప్రభుత్వం హైడ్రా పేరుతో కూల్చివేసిన సంగతి మనకు తెలిసిందే. అయితే ప్రస్తుతం ఎక్కడ చూసినా నాగార్జున ఎన్ కన్వెన్షన్ సెంటర్కు సంబంధించిన వార్తలే సోషల్ మీడియా మొత్తం హల్చల్ చేస్తున్నాయి. అయితే ఇలాంటి నేపథ్యంలో బాలకృష్ణ గతంలో మాట్లాడిన వీడియో ఒకటి నెట్టింట తెగ వైరల్ చేస్తున్నారు కొంతమంది నెటిజన్స్. అయితే ఆ వీడియోలో బాలకృష్ణ ఏం మాట్లాడారంటే, ఎంతోమంది సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు సినిమా వాళ్ళ సమస్యల గురించి చాలాసార్లు మీటింగ్లు పెట్టుకున్నారు, మంత్రులతో ముఖ్యమంత్రులతో మాట్లాడుతున్నారు. కానీ వాళ్ళు ఎవరు కూడా మిమ్మల్ని ఒకసారి కూడా పిలవలేదా అని అడగ్గా దానికి నందమూరి బాలకృష్ణ ఎవరు కూడా నన్ను ఒకసారి మీటింగ్కి పిలవలేదు, వాళ్ళందరూ హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న భూములు పంచుకోవడానికే మీటింగ్స్ పెట్టుకున్నారు. దొంగలు ఊర్లు పంచుకున్నట్టు సినిమా పెద్దలు భూములు పంచుకోవడానికి ముందుకొచ్చారు అని బాలకృష్ణ చాలా కోపంగా మాట్లాడారు. ఆ మాటలు ప్రస్తుతం మీడియాలో వైరల్ అవుతున్నాయి. అయితే బాలకృష్ణ మాటలు ఇప్పటివి కాకపోయినప్పటికీ నాగార్జున ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చివేయడంతో దీనికి ట్యాగ్ చేస్తూ సోషల్ మీడియాలో కొంతమంది నెటిజన్స్ బాలకృష్ణ వీడియోని తెగ వైరల్ చేస్తున్నారు. అంతేకాదు, ఇప్పటికే మీకు అందరికీ అర్థమై ఉంటుంది బాలకృష్ణ ఏం మాట్లాడినా కూడా అందులో హండ్రెడ్ పర్సెంట్ నిజమే మాట్లాడతారని.